దుఃఖాలు మనిషికి మూడు రకాలు స్థూలంగా విభజిస్తే. ఒకటి మల మన వల్ల కలిగే దుఃఖాలు, రెండు సమాజం వల్ల కలిగే దుఃఖాలు, మూడు ప్రకృతి వల్ల కలిగే దుఃఖాలు. ఒక దుఃఖానికి కారణం మనమైతే, రెండో దుఃఖానికి కారణము జీవ సమాజం, అంటే మనుషులు కావచ్చు, ఇతర జీవులు కావచ్చు. మూడో కారణము నిర్జీవ పరిసరాలు కూడా. ఈ మూడు బాగుంటేనే, అంటే మనం బాగుంటే, సమాజం బాగుంటే, పరిసరాలు బాగుంటేనే మనము ఆనందంగా ఉండగలము. అందుకే మూడు రకాల శాంతి కావాలి మనకు. ఈ మూడు రకాల శాంతి కోసం మనము ప్రయత్నం చేయాలి. ఈ మూడు రకాల దుఃఖాలను దూరం చేసుకోవాలి. మొదలు మన వల్ల కలిగే దుఃఖాలను దూరం చేసుకోవాలి. దాని ద్వారా ఇతర జీవుల వల్ల, సమాజం వల్ల కలిగే దుఃఖాల నుంచి కూడా దూరం కావచ్చు.